Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలండి. నేనైతే కనుక ముందు రోజు రాత్రి నిన్న నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిందండి. ఇంటికి వెళ్ళి అన్నీ కూడా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని, ఒత్తులు కూడా వేసేసుకొని, నూనె వేసేసుకొని అన్నీ రెడీ చేసేసుకొని ఉంచుకున్నాను. ఉదయాన్నే పాత పువ్వులు తీసేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకుందామని చేసుకున్నాక ఉదయం లేచి స్నానపానాదులు, ఇంటి శుభ్రాలన్నీ అయితే ఇంటి చేసేసుకున్నాము. నేను సాయంత్రం ఇల్లు తడిగుడ్లు పెట్టేసుకున్నాను. అయితే ఉదయాన్నే లేచి మాత్రం స్నానం చేసేసేసి ఇల్లు మళ్ళీ శుభ్రం చేసుకోవాలి కదండి. చేసేసుకొని ఇంకా మిగతాది ఏంటంటే నువ్వులు చిమిలి కూడా రాత్రి అయితే తినేలాగా నువ్వుపప్పు వేయించేసి చేసేసుకున్నాను. నేను షార్ట్ వీడియోలో పెడతానండి అదైతే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఉదయం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టవలసినవి మాత్రం ఉదయం చేశానండి. బియ్యం నానబెట్టేసి ఉంచుకున్నాను. ఉదయం లేచి మిక్సీ పట్టేసుకున్నాను. దేవుడి మట్టికే సెలవుడి చేశాను. అలానే నువ్వుపప్పు కూడా ఉదయాన్నే చేశానండి. అయితే ఈరోజు అయితే ఎవరికి ప్రసాదం పెట్టలేదండి. ఎందుకంటే శనివారం కదా, అందరికీ సెంటిమెంట్ ఉంటుంది, పెట్టిన దగ్గర నుంచి వాళ్ళు బాధపడతారు. అందుకని నేనైతే ప్రసాదం ఎవరికీ పెట్టలేదు. పుట్ట దగ్గర కూడా చాలామంది ఇంకెవరి కాళ్ళే చేసుకున్నారు కాబట్టి ఇంటి దగ్గర వాళ్ళకు కూడా నేను ప్రసాదం పెట్టలేదండి. అయితే ముందుగా అయితే మాత్రం అన్నీ సర్దేసుకుని ఒకటి ఒకటి పట్టుకెళ్ళవలసినవి కొన్ని అయితే సర్దేసుకుని ఉంచుకున్నాను. అన్ని పల్లెలో సర్దుకున్నాను. మా వీధి వెదురుకుండానే ఉందండి పుట్ట అయితే. మా వారైతే వేరే చోటుకి వెళ్దామన్నారు. సరదా కదండి బయటికి ఎక్కడికన్నా వెళ్ళడం అంటే. అయితే నేనున్నాను. లాస్ట్ ఇయర్ అయితే వేరే చోటుకి వెళ్ళామండి. అందుకనేసి నాకు దెబ్బలు అయితే తగిలాయి కదా, ఆ సెంటిమెంట్గా నేను ఇంకొద్దు, ఇక్కడే మనకు ముందున్న పుట్టను వదిలేసుకుని ఎక్కడికి వెళ్ళడం ఏంటి. చాలా జనం మా కాలనీలోకి వస్తారండి. ఎంత జనం వచ్చారో ఇంకా ముందు ముందు వీడియోలో చూద్దరు. కానీ నేను స్కూల్ టైం అయిపోతుంది, నాకు ఆయాలేదు కదా, అందువల్ల నేనైతే కనుక ఇంకా తొందరగా పూజ కంప్లీట్ చేసేసుకొని డ్యూటీకి అయితే బయలుదేరానండి. గుడి దగ్గర పుట్ట దగ్గర అయితే ఈ పుట్ట కాదు, ఇంకా వేరే పుట్ట దగ్గరికి లోపలికి వెళ్దామంటే అంత టైం టేకింగ్ అయితే నాకు లేదండి. మాకు రోడ్డు అలా వెళ్తుంటే రోజు దండం పెట్టుకుని వెళ్ళే అవకాశం ఉన్న టెంపుల్ అండి, ఇది పుట్ట అండి. టెంపుల్ అంటున్నాను. ఆ పుట్టను వదులుకొని వేరే లోపలికి వెళ్ళడం ఎందుకు, చక్కగా మన తెల్లవారేసరికి మాకు ఇలా చూస్తే రైట్లోనే ఉంటుందండి పుట్ట. అలాంటి పుట్టను వదులుకొని వేరే చోటకి వెళ్ళడం నాకు ఇష్టం లేక నేను ఈ పుట్ట దగ్గరే పూజ చేసుకున్నాను. అంతకుముందు కూడా ఈ పుట్ట దగ్గరే చేసుకునేవాళ్ళం. అందుకని అన్నీ సాయంత్రం చేసి ఈయనకి ఫోన్ చేశాను, అన్నీ తెచ్చారు. మిగతావన్నీ మా ఇంట్లో ఉన్నవేనండి. ఏంటంటే కొబ్బరికాయ కూడా మా చెట్టును కాసింది, పువ్వులు, ఇంకా తమలపాకులు అంటారా మా చెట్టు ఉంది, అన్నీ ఇంట్లోనివే.
భారీగా ఉన్నదండి నుంచి పోతాడు ఇక్కడ.
ఇంకా మా వారైతే బయట నుంచి ఇవి తంగేడు పువ్వులు తెచ్చారండి, స్వామికి అయితే ఇష్టం అని చెప్పేసి. నేనైతే నూకలు తయారు చేశాను. బియ్యం నానబెట్టాను కదా, అది చలివిడిగా చేశాను కదా, అందులో వచ్చిన నూకలు ఎందుకు అంటే పుట్టని తయారు చేయడానికి చీమలు కావాలి కదండి, ఆ చీమలకి ఆహారం కావాలి కదా, అందుకని నూకలు వేస్తే అవి నూకలు తిని అవి ఆహారంగా చేసుకొని అక్కడ పుట్టని ఏర్పాటు చేయాలండి.
ఎవడా చిన్న బాగా అంటున్నది అందుకే దాని మీద గోడ మరి నుంచి అంటున్నాడు.
పుట్టని ఏర్పాటు చేస్తేనే కదా పాము వచ్చి అందులో ఉంటుంది. అందుకని చెప్పేసి మా అమ్మగారు అయితే నాకు చెప్పారు. అందుకని చెప్పి నేను నూకలు అయితే ముందు వేసాను. తర్వాత పసుపు కుంకుమ అన్నీ వేసాను, దీపం పెట్టాను. స్వామికి కావాల్సిన పాలు అన్నీ కూడా తెచ్చుకున్నాను. పాలు అయితే వేసేసామండి. నువ్వుల చిమిలి, పెసరపప్పు, వడపప్పు వేసానండి. ఇంకా తాటి గుజ్జు అయితే తీసుకొచ్చారు. మరి మీ ఏరియాలో మీరేం పెడతారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే తాటి బుర్రగుంజు అంటారు కదండి, బుర్రగుంజు, అలానే నువ్వు పప్పు చిమిలి, వడపప్పు, ఇంక ఇవే తేగ పెడతామండి. తేగ అయితే లేతదే తెచ్చారు, ముదరది కాదు. మరి దేవుడికి పెట్టడం కోసం ఇంకా పంట ఇంకా ముదరాలి కదా, అందుకని అవన్నీ పెట్టేశానండి. స్వామికి అభిషేకానికి అయితే పాలు, తేనె అవన్నీ ఇంట్లో అభిషేకం చేసుకున్నాను. ఇక్కడికి అన్నీ తీసుకురాలేదు మే అభిషేకానికి. ఇక్కడ చేయవలసిన పూజ అయితే చేశానండి. వాళ్ళ అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగ అంటారండి. కొందరు శ్రావణ మాసంలో చేసుకుంటారటండి. నేనే ఇప్పుడు నాకు ఒక దత్తాత్రేయుల టెంపుల్కి వెళ్తాను కదా, అక్కడ పరిచయమైన అన్నారు, వాళ్ళ శ్రావణ మాసంలో చేసుకుంటారట. మా సైడ్ అంతా కూడా ఇప్పుడు కార్తీక మాసంలో వచ్చిన నాగుల చవితి రోజునే చేసుకుంటామండి. అయితే ఈ చవితి పూజ చేసుకుంటే ఏంటంటే పిల్లలు పుట్టలేని వాళ్ళకి పిల్లలు పుడతారండి. అందుకని చెప్పేసేసి ప్రతి ఒక్కరు కూడా నాగులు అంటే మాకైతే అలవాట్లేదు, నాగులు చీర పెట్టుకుంటారు. కొంతమంది నాగులు టవల్స్ ఉంటాయి కదండి, రెడ్ వైటు చెక్స్ తోటి ఉంటాయి, అవన్నీ పెట్టుకుంటారండి. ఇవేంటంటే మనకి పంటలు వేసుకుంటాం, వర్షాలు వస్తాయి, దాన్ని కాబట్టి పర్యావరణాన్ని రక్షించడానికి పాములు కూడా ఉండాలి కదా, అందుకని చెప్పేసి. తర్వాత వచ్చి ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసుకొని అరటిపళ్ళు అవన్నీ వేస్తాం కదండి. ఎందుకంటే అయితే పుట్టమన్ను ఉంటుంది కదండి, పుట్టమన్ను తీసుకుని ఈ రోజైతే మాత్రం పుట్ట యొక్క మట్టిని చాలా మన్ను కిందే, అంటే దాన్ని బంగారం కిందే పుట్ట బంగారం అని కూడా అంటారండి. చెవులకు పెట్టుకుంటాం, పొట్టకు పెట్టుకుంటాం. చెవులకు పెట్టుకుంటే చెవుల నొప్పులు రావండి, పొట్టకు పెట్టుకుంటే పొట్ట నొప్పి అది రాదని చెప్పేసేసి. ఎంత మనకి పొట్ట నిండడానికి సహాయపడే పాములు కూడా కావాలి కదండి. మనసారా తలుచుకుని దప్పికలు తెచ్చడమే ఈ పండగ యొక్క ఉద్దేశం అండి. ఎందుకంటే మనం ఇవన్నీ వేస్తాం కాబట్టి వాటికి ఆహారంగా ఉండి మనకి ఆకలి తీరుస్తుందని పండగ ఉద్దేశం. తర్వాత వచ్చి అయితే పాములు కూడానండి మనకి వాటిలికి మనం హాని చేస్తేనే మనల్ని మనకు హాని చేస్తాయి. లేదంటే మనల్ని చూసేసరికి కూడా వాటికి కూడా ప్రాణభయం ఉంటుందండి. అవునంటారా? కాదంటారా? అయితే వాటి ప్రాణభయం కూడా రక్షించుకోవడం కోసం అవి మన మీద తిరగబడతాయి. మనం కర్ర చూపిస్తేనే తిరగబడతాయి. మనం మన పక్క నుంచి మాకైతే ఇంట్లోకైతే పాములొచ్చాయండి. మా ఏరియాకైతే పాములు ఉన్న ఏరియా. అందుకని జనమంతా కూడా మా ఏరియాకే వస్తారు. మా ఇంట్లోకైతే పామొచ్చిందండి. అయితే షాప్‌లోకి గుమ్మంలోకి రాబోతుంది. రాబోతుంటే నేను బయటికెళ్ళి చీపురుతోటి ఇలాగా కొంచెం చిన్న సౌండ్ చేసేసరికి షాప్‌లోకెళ్ళిపోయిందండి. షాప్‌లోకెళ్ళిపోతే మా కొలీగ్‌ని, మా తమ్ముడికి ఫోను చేసి రమ్మన్నాను. వచ్చారు. వచ్చి అవన్నీ సామాన్లు తీశారు కానీ పాము ఎక్కడికెళ్ళిపోయిందో కనపడలేదండి. అయితే మా ఏరియా అయితే పాములు ఉన్న ఏరియా. అందుకని జనమంతా కూడా మా ఏరియాకే వస్తారు. నేనైతే ఇంక డ్యూటీ టైం అయిపోతుందని చెప్పేసేసి ఇంకా తొందర తొందరగా పని కంప్లీట్ చేసుకొని డ్యూటీకైతే బయలుదేరేసానండి. నా బైక్ అయితే ఏసుకురాలేదు. మా ఇంటి దగ్గర ఇంకా తీర్థం కూడా జరుగుతుందండి. బొమ్మలు అవన్నీ వేస్తారు. ఇంకా నేనొచ్చే టైం అయిపోయింది. ఇవన్నీ మిస్ అయిపోతున్నాను. ఎందుకంటే స్కూల్లో ఆయా లేదు కదా! నాకు ఆయా మానేసిందండి. అందువలన ఇంక అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి తొందర తొందరగా చేసేసుకొని వచ్చేసాను. నాకు అవన్నీ రావడానికైతే నా మనసు అంగీకరించలేదండి. ఇంటి దగ్గర ఇంత కోలాహలం వదులుకొని. ఓకేనండి. మీరు ఎలా చేసుకున్నారో నాగుల చవితి నా కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. ఓకేనండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకండి ఇంకా స్కూల్‌కి వచ్చేసాను. స్కూల్‌కి వచ్చి కేక్ తీసుకున్నాను. ఇదైతే మా వారు పర్టికులర్‌గా తీశారు వీడియో. ఓకేనండి. Bye bye.
Government.